అందరికీ నమస్కారం. ఈరోజు మనం కేవలం కొన్ని పదాల గురించి మాట్లాడట్లేదు. యావత్ విశ్వం యొక్క వైబ్రేషన్స్నే మార్చగల ఒక శక్తివంతమైన రహస్యం గురించి తెలుసుకోబోతున్నాం. అవును, మనం గాయత్రి మంత్రం యొక్క లోతుల్లోకి ఒక ప్రయాణం చేద్దాం. చూడండి, మనమిక్కడ కొత్తగా ఏమీ కనిపెట్టక్కర్లేదు. ఎవరో మనకోసం ఎప్పుడో ఒక బావి తవ్వేసి పెట్టారు. మనం చెయ్యాల్సిందేంటంటే ఒక బకెట్ తీసుకుని అందులోంచి నీళ్లు తోడుకోవడమే. ఆ బావేంటో తెలుసా? వేలేళ్ల క్రితం ఋషులు మనకందించిన జ్ఞానం. ఆ శక్తిని ఎలా వాడుకోవాలన్నదే ఇక్కడ అసలైన విషయం. మంత్రాలంటే ఎవరో కూర్చుని రాసినవి కాదన్నమాట. అవి దర్శించబడతాయి లేదా చూడబడతాయి. అంటే ఇది కేవలం ఒక ప్రార్థన కాదు, ఇదొక పవిత్రమైన ఫ్రీక్వెన్సీ. ఒక గొప్ప ఋషి తన అత్యున్నత స్పృహలో ఉన్నప్పుడు వినిపించిన, కనిపించిన ఒక కాస్మిక్ సౌండ్. దీని ప్రాముఖ్యత ఎంత గొప్పదంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడే భగవద్గీతలో ఏమన్నారో తెలుసా? వేద ఛందస్సులలో నేనే గాయత్రిని అన్నారు. అంటే ఆలోచించండి, దాని మహత్యం ఏ స్థాయిలో ఉంటుందో. అసలు మిగతా అన్ని మంత్రాలకన్నా ఇది ఎందుకంత స్పెషలో ఇప్పుడు చూద్దాం. సరే, ఈ మంత్రం యొక్క పవర్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం దాన్ని మూలాల్లోకి వెళ్ళాలి. దాన్ని మొట్టమొదట సాధన చేసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి. ఆయన జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన మార్పు కథను మనం తెలుసుకోవాలి. ఈ కథ ఒక రాజుతో మొదలవుతుంది. ఆయన పేరు కౌశికుడు. ఆయన ఒకసారి తన భారీ సైన్యంతో బాగా అలసిపోయి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వస్తాడు. అక్కడ వశిష్ఠుడు తన దగ్గరున్న నందిని అనే ఒక అద్భుతమైన ఆవు సహాయంతో ఆ రాజుకి, ఆయన మొత్తం సైన్యానికి కడుపు నిండా భోజనం పెడతాడు. అంత పెద్ద సైన్యానికి భోజనం పెట్టిన ఆ ఆవును చూసి రాజుకి కన్నుకుడుతుంది. దాన్ని ఎలాగైనా స్వంతం చేసుకోవాలని ఆశపడతాడు. వశిష్ఠుణ్ణే అడుగుతాడు. కాని ఆయన ఒప్పుకోడు. అంతే, అక్కడే మొదలైందసలు పోరాటం. ఒకవైపు రాజు యొక్క సైనిక బలం, మరోవైపు ఋషి యొక్క తపశ్శక్తి. ఈ రెండింటి మధ్య ఒక పెద్ద యుద్ధమే మొదలవుతుంది. ఈ ప్రయాణం చూడండి, ఏదో ఒకటి రెండు రోజుల్లో అయిపోలేదు. కొన్ని వేల సంవత్సరాల పట్టుదల. కౌశికుడు ఓడిపోయిన ప్రతిసారీ మరింత పట్టుదలతో తపస్సు చేశాడు. శివుడికోసం, బ్రహ్మకోసం తపస్సు చేసి మహామహా అస్త్రాలు సంపాదించాడు. కాని వశిష్ఠుడు ముందు ఏవీ పనిచేయలేదు. అప్పుడు అర్థమైంది కౌశికుడికి, నిజమైన శక్తి ఆయుధాల్లో లేదు, మన లోపలే ఉంది అని. ఆ జ్ఞానోదయంతోనే ఆయుధాలన్నీ పక్కన పడేసి అసలైన శక్తి కోసం వెతకడం మొదలుపెట్టాడు. అంటే తేడా చాలా సింపుల్. రాజు శక్తి అంతా బయట ఉంటుంది, ఆయుధాలు, సైన్యాలు. కాని ఋషి శక్తి అంతా లోపల ఉంటుంది, అదే తపస్సు, చైతన్యం. రాజు ప్రతీదీ సొంతం చేసుకోవాలనుకుంటే ఋషికి ఏదీ అక్కర్లేదు. చివరికి కౌశికుడు తెలుసుకున్నది ఇదే: అసలైన బలం మన దగ్గరే ఏముంది అన్నదాంట్లో కాదు, మనం ఎవరు అన్నదాంట్లోనే ఉంది.
ఆ క్షణంలోనే తన పాత అహంకారాన్ని, తన రాజరికాన్ని అన్నిటినీ వదిలేసి కౌశికుడు విశ్వామిత్రుడుగా మారాడు. ఆ స్వచ్ఛమైన స్థితిలో ఆయనకొక అద్భుతమైన దైవిక ప్రకంపన, ఒక వైబ్రేషన్ కనిపించింది. అదే గాయత్రీ మంత్రం. ఎవరైనా సరే ఎలాంటి కష్టాల్లో ఉన్నా వాళ్ళని పైకి తీసుకొచ్చి వాళ్ల పూర్తి పొటెన్షియల్ని అన్లాక్ చేయగల ఒక తాళం చెవి అది.
బావుంది, కథ అద్భుతంగా ఉంది. కానీ అసలు ఈ మంత్రం సైంటిఫిక్గా ఎలా పనిచేస్తుంది? ఈ సౌండ్ మన కాన్షియస్నెస్ని ఎలా మారుస్తుంది? దీని ప్రాక్టీస్ అనేది ఒక ప్రయాణం లాంటిది. ఇందులో నాలుగు స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ వాచిక, అంటే అందరికీ వినిపించేలా బయటకు బిగ్గరగా చదవడం. రెండోది ఉపాంశు, అంటే మెల్లగా గొణుకుకోవడం, కేవలం పెదవులు కదులుతాయి అంతే. మూడోది మానసిక, అంటే మనసులోనే మంత్రాన్ని తలుచుకోవడం. ఇక ఫైనల్ స్టేజ్ అజప. ఈ స్టేజ్లో మనం జపించక్కర్లేదు, మంత్రమే మన లోపల దానంతటా అదే జపం చేసుకుంటూ ఉంటుంది. చూశారా, బయటి శబ్దం నుంచి లోపల నిశ్శబ్దంలోకి వెళ్లే ఒక ప్రయాణమిది. ఒకసారి ఆలోచించండి, ఈ సాధన యొక్క అసలు లక్ష్యమేంటి? మన మనసుని ఒక అద్దంలాంటి ప్రశాంతమైన సరస్సులా మార్చడమే. సాధారణంగా మన మనసులో ఒక ఆలోచన ఎలా వస్తుందంటే, సరస్సు అడుగున ఒక బుడగ పుట్టినట్టు. అది పైకి వచ్చే కొద్దీ పెద్దదై నీటి ఉపరితలం మీద అలలను సృష్టిస్తుంది. కాని మనం ఇందాక చెప్పుకున్న అజపా స్థితిలో మనసు ఎంత నిశ్చలంగా ఉంటుందంటే అడుగున అసలు బుడగలే పుట్టవు. ఆ స్థితిలోనే మనకు క్రిస్టల్ క్లియర్ క్లారిటీ వస్తుంది.
అయితే ఇంత పవర్ఫుల్ ఎనర్జీని సంపాదించినప్పుడు దానితో పాటు ఒక పెద్ద బాధ్యత కూడా వస్తోంది. ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం.
ఎందుకంటే వివేకం లేకుండా ఈ శక్తిని వాడటం అచ్చం కోతి చేతికి కత్తి ఇచ్చినట్లే. ఆ కోతి పక్కవాళ్లనే కాదు, తనను తానే కోసుకునే ప్రమాదం ఉంది. ఇది కూడా అంతే. దీనికి సంబంధించి ఒక నిజమైన కథ ఉంది. కెనడాలో ఒకాయన ఉండేవారు. ఆయన సుమారు నలభై ఏళ్లపాటు గాయత్రి మంత్ర సాధన చేశారు. దాని ఫలితంగా ఆయన ముఖం ఎప్పుడూ ఒక రకమైన తేజస్సుతో, కాంతితో వెలిగిపోయేది. ఇతరులకు సహాయం చేసే శక్తి కూడా ఆయనకొచ్చింది.
కానీ ఏం జరిగిందంటే, ఆయన తన శక్తిని ప్రజల చిన్న చిన్న భౌతిక కోరికలు తీర్చడానికి వాడటం మొదలుపెట్టాడు. అలా చేస్తూ చేస్తూ తన దగ్గరున్న ఆధ్యాత్మిక శక్తి మొత్తాన్ని ఖర్చు చేసేశాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన్ని చూస్తే ఎలా ఉన్నాడో తెలుసా? రసం మొత్తం పిండేసిన మావిటెంకలా తయారయ్యాను. ఆ తేజస్సు, ఆ శక్తి ఏవీ లేవు.
సరే, ఇంత దూరం విన్నాక చాలామందికి ఈ సాధనను మొదలుపెట్టాలనే ఆసక్తి కలగవచ్చు. మరి ఎలా స్టార్ట్ చేయాలి? సింపుల్గా, ప్రాక్టికల్గా ఉండే పద్ధతేంటి?
ఈ ప్రాక్టీస్కి ఒక స్ట్రక్చర్ ఉంది. దీన్ని పురశ్చరణ అంటారు. అంటే ఒక టార్గెట్ పెట్టుకుని ఒక నిర్దిష్ట కాలం పాటు ఫోకస్డ్గా సాధన చేయడం. ఇందులో రకరకాల లెవెల్స్ ఉన్నాయి. కేవలం మూడు రోజుల పాటు చేసే లఘు పురశ్చరణ నుంచి మొదలుపెట్టి దాదాపు రెండు మూడు సంవత్సరాలు చేసే మహాపురశ్చరణ వరకు ఉన్నాయి. మన కమిట్మెంట్ని బట్టి మనం ఒక మార్గాన్ని ఎంచుకోవచ్చు.
అయితే ఈ సాధన చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. ఇవి సాధన మరింత ఎఫెక్టివ్గా ఉండటానికి హెల్ప్ చేస్తాయి. తూర్పు లేదా ఈశాన్యం వైపు తిరిగి కూర్చోవడం, పూర్తిగా శాకాహారం, అది ఉల్లి వెల్లుల్లి లేకుండా తీసుకోవడం, సాధన చేసే అన్ని రోజులు బ్రహ్మచర్యం పాటించడం, ఇంకా ముఖ్యంగా రోజూ ఒకే టైంకి ఒకే కౌంట్లో జపం చేయడం. ఏదో మొక్కుబడిగా కాకుండా శ్రద్ధగా భక్తిగా చేయడం చాలా ముఖ్యం.
చివరిగా ఒక్కటే మాట. ఈ ప్రాచీన విజ్ఞానం గురించి, దానివల్లొచ్చే క్లారిటీ గురించి, ఆ ఇన్నర్ స్ట్రెంగ్త్ గురించి మనం ఎంతసేపు మాట్లాడుకున్నా దాన్ని స్వయంగా అనుభవిస్తేనే అసలైన విలువ తెలుస్తుంది. మొదటి అడుగు వేసే వరకు అవతలి వైపు ఏముందో మనకెప్పటికీ తెలియదు. ఆ మొదటి అడుగు వెయ్యడానికి మనం సిద్ధంగా ఉన్నామా?